Hello all, today recipe వచ్చేసి ఎంతో రుచికరమైన పీతల ఇగురు. ఇది కోల్డ్ చేసిన, ఏదైనా బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్నా చాలా హెల్ప్ అవుతుంది.
రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ముందుగా ఇలా పీతల్ని ఇలా సపరేట్ సపరేట్గా చేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేయాలి వీటిని. తర్వాత పసుపు, సాల్ట్ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి వాష్ చేసుకున్న పీతల్ని వేసేసి అందులోకి పసుపు, సాల్ట్, జింజర్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దీనికి కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే కారం తక్కువ అయితే నీచు స్మెల్ వస్తుంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ఇలా విరిచి వేసుకొని దానికి ఒక half litre to 1 litre water వేసుకొని అలా కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మంచిగా ఇందులోనే ఒక 70% వరకు కుక్ అయిపోవాలి. తర్వాత దీనికి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులో బిర్యానీ, ధనియాలు, జాపత్రి, చెక్క, లవంగాలు, బ్లాక్ ఫ్లవరు, ఇలా ఎండుమిర్చి ఒక 4 వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కువ ఫ్లేమ్లో పెడితే అవి మాడిపోతుంది. సో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీనిని మిక్సీ పట్టించుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా మిక్సీకి వేసుకోవాలి, బరకగా వేసుకోకూడదు. చూడండి, ఇలా మెత్తగా వచ్చేంత వరకు వేసుకోవాలి. తర్వాత అదే జార్లో మనం పచ్చి కొబ్బరి కొంచెం, ముందుగా నానబెట్టిన జీడిపప్పు మసాలా వేసుకొని చాలా ఫైన్ పేస్ట్గా వేసుకోవాలి. లైక్ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత మిక్సీ పట్టించుకోవాలి. దీనిని ఒక బౌల్లో సపరేట్గా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్నాక మళ్ళీ మనం ఒకసారి దీన్ని మిడిల్లో ఒక ప్లేట్ తీసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. సో వాటర్ అనేటివి తక్కువైనాయా లేదా అనేసి. సో తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ వేసుకొనేసి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని వేసుకున్నాక ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో తర్వాత ఇందులో కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే అవి తొందరగా ఫ్రై అవుతుంది. సో ఇలా మాడిపోకుండా ఇలా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కొంచెం రంగు మారాయి కదా. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జింజర్ పేస్ట్ అనేది వేసుకోవాలి. జింజర్ పేస్ట్ వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకునేసి తర్వాత పసుపు కొంచెము, మళ్ళీ కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీకు కారం తక్కువ అనిపిస్తే ఇంకా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత టమోటా ముక్కల్ని వేసుకోవాలి. వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి, తొందరగా ఫ్రై అవుతాయి. సో ఇలా బాగా టమోటాలు మగ్గేంత వరకు కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. సో ప్లేట్ పెట్టుకున్నాక తొందరగా మగ్గుతాయి కదా. చూడండి, ఇలా కొంచెము ఆల్మోస్ట్ టమోటాస్ అనేటివి బాగా మగ్గిపోయాయి.
ఒక 2 మినిట్స్ ప్లేట్ పెట్టుకున్నాక తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని అడుగంటకుండా నిదానంగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి. హైలో పెడితే అది వెంటనే అనేది మాడిపోతుంది. అందుకే గరిటెతో దాన్ని కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఈ పేస్ట్ అనేది గట్టిగా అనిపిస్తే మీరు ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని సో ఇలా కలుపుకోవచ్చు. తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అది ఖచ్చితంగా మాడిపోతుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కనుక కాసేపు తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి అనేది తేలుతుంది కదా. తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న పీతల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పీతల్ని స్లోగా సైడ్స్ నుంచి కలుపుతూ ఉండాలి, లేదంటే కానీ అవి విరిగిపోతాయి. ఎక్కువగా అలా కలుపుతూ ఉంటే విరిగిపోతాయి. సో మసాలా పట్టేంత వరకు సైడ్స్ నుంచి ఇలా స్లోగా అనేది గరిటతో కలుపుతూ రావాలి. సో ఇలా చూడండి, ఇలా అన్ని పీతలకి మసాలా అనేది బాగా పట్టింది కదా. సో తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయండి. చూడండి ఆయిల్ అనేది మంచిగా పైకి అనేది ఆయిల్ తేలిపోయింది కదా. సో తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని సైడ్స్ నుంచి కలపాలి, లేదంటే అది కింద మాడుతుంది కదా. సో మొత్తం అన్ని పీతలకి మసాలా పట్టేలాగా మళ్ళీ సైడ్స్ నుంచి అంతా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ అయిన వాటర్ని, పీతలను ఆల్రెడీ బాయిల్ చేసాం కదా, ఆ వాటర్ని పడేయకుండా అలానే పెట్టి ఆ వాటర్ని మళ్ళీ ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక కొత్తిమీర కూడా కొంచెం వేసుకునేసి బాగా కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేసేయాలి. మీకు వాటర్ తక్కువ అనిపిస్తే మళ్ళీ కూడా ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. అది ఈ టైంలోనే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మసాలా అనేది ఇప్పుడే బాగా పడుతుంది కాబట్టి. ప్లేట్ పెట్టాక ఒక 20 మినిట్స్ అలా వదిలేసేయండి. వదిలేసాక చూడండి ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, దాన్ని ఇలా లాస్ట్లో పౌడర్ని వేసేసి మళ్ళీ ఇంకొకసారి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇప్పుడే సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే కానీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఉన్న పీతల కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ వదిలేసేయండి. చూడండి ఎంతో రుచికరమైన పీతల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది కోల్డ్ కానీ బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe.